రేవంత్ రెడ్డి ప్రభుత్వం గతంలో అధికారంలో ఉన్న BRS కంటే కూడా దిగజారిపోయిందని BJP ఎంపీ ఈటల రాజేందర్ ఆరోపించారు. ఎన్నికలకు ముందు 6 గ్యారెంటీలతో గద్దెనెక్కి వాటిని అమలు చేయలేక ప్రజలను మోసం చేస్తున్నారని ధ్వజమెత్తారు. రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో నిర్వహించిన బీజేపీ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఈటల ముచ్చర్లలో ఫార్మాసిటీ రద్దు హామీ ఏమైందని ప్రశ్నించారు. మేనిఫెస్టోలోని ఏ ఒక్క అంశాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేదని, కాంగ్రెస్ ఇచ్చిన హామీలన్నీ నీటి మీద రాతగానే మారాయని ఈటల మండిపడ్డారు.
6 నెలల లోపే పూర్తి చేస్తా అని చెప్పి ఏ ప్రగల్భత పలికిందో అయితే అని చెప్పి భావించడం. కానీ వాళ్ళు ఎక్కడ కూడా 4,000 రూపాయల పెన్షన్ ప్రస్తావన లేదు, 2,500 రూపాయల మహిళలకు ఇచ్చే వృత్తి ప్రస్తావన లేదు, రుణమాఫీ పేరిట 2 లక్షల రూపాయల ప్రగల్భాలు పలికి కేవలం 7,000 6,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకునే ప్రయత్నం చేసిండు. అనేక రకాల ఆంక్షలు పెట్టి ఇవాళ తూతూ మంత్రంగా పూర్తి చేసే ప్రయత్నం చేసిండు. తెలంగాణ ప్రజానీకం అంతా కూడా అంతర్మాన పడతా ఉన్నారు. ఇవాళ మోసపోయినాం మనం, రేవంత్ రెడ్డి మాటలకు మోసపోయినాం. తప్పకుండా ఈ ప్రభుత్వం కూడా గతానికంటే కూడా దిగజారుతనానికి ఇవాళ ఒడిగట్టింది.